ఇటు ఏపీ శాసనమండలిలో ఏపీ హోం మంత్రి తానేటి వనిత అనిత మాట్లాడుతున్నారు ఇప్పుడు అలా చూద్దాం దిశ చట్టం పక్కన పెట్టి దిశ యాప్ అని చెప్పి తీసుకొచ్చారు అధ్యక్ష దిశ యాప్ అనేది ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఫోర్త్ లైన్ అని చెప్పి ఒక యాప్ ఉండేది అధ్యక్ష దాన్ని కన్వర్ట్ చేసి దిశ యాప్ అని పెట్టారు నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేశాము లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టించుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష దిశ యాప్ కాదు అధ్యక్ష ఈ రోజు దిశ పోలీస్ స్టేషన్ అన్నారు ఆ రోజు మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు తీసి దిశ పోలీస్ స్టేషన్ అని పెట్టడం నిజం కాదా అధ్యక్ష మీరు సభ్యులు చెప్పాలి పోలీస్ ఆఫీసర్ కదా ఆయన ఆ రోజు దిశ మహిళా పోలీస్ స్టేషన్ బోర్డులు మార్చి దిశ పోలీస్ స్టేషన్ అని ఏర్పాటు చేసి ఈవెన్ నిర్భయ యాక్ట్ గురించి చెప్పారు నేను అన్ని విషయాలు మాట్లాడడానికి సిద్ధపడి అక్కడికి వచ్చా నిర్భయ యాక్ట్ గురించి మాట్లాడేది అధ్యక్ష దిశ చట్టం అని చెప్పి లేని చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది దిశ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చామంటే దిశ చట్టం ద్వారా నోట్ అన్నారు నిర్భయా చట్టాన్ని కనీసం పెట్టడానికి కూడా ముందుకు రాలేదు అధ్యక్ష నిర్భయా చట్టం ఉండి కూడా దిశ చట్టం లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే వాళ్ళు ఇబ్బందులు పడి వచ్చారో బాధితులు వచ్చారో వాళ్ళని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష చాలా ఇష్యూస్ ఉన్నాయి అధ్యక్ష మీరు చెప్తున్నారు ఇందాకే అమ్మ నేను లాస్ట్ లో మాట్లాడతా ఈ రోజు అదేవిధంగా అధ్యక్ష గౌరవ సభ్యులు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు ఒక పోలీస్ ఒక కేసు వచ్చిన తర్వాత దాని ఇన్వెస్టిగేషన్ చేయాలి దాని గురించి సంబంధించి డిపార్ట్మెంట్ నుంచి మనకి రావాలి అమరావతిలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒక లాబొరేటరీ కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కేవలం అమరావతిలో ఉన్నది ఆ ఒక్క లాబొరేటరీ అనే ఉద్దేశంతో ఈ రోజుకి కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి ఐదు సంవత్సరాల ఫోరెన్సిక్ లాబొరేటరీ కూడా ఒక స్టెప్ ముందుకేయకుండా చేసిన మీరు ఈ రోజు ఫోరెన్సిక్ లాబొరేటరీ గురించి మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఐదు సంవత్సరాలు వేస్ట్ అయింది ఈ రోజు ఐదు సంవత్సరాలు ఫోరెన్సిక్ లాబొరేటరీ ఉంటే నిర్మాణం జరిగిం ఈ రోజుకి కూడా లైవ్ లో ఉండుంటే ఇలాంటి ఇలాంటి సంఘటనలు జరిగిన వెంటనే శిక్ష పడేదానికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవసరం లేదు అధ్యక్ష నాలుగైదు నెలల్లో శిక్ష పడి రోజు జైలు శిక్ష పరిస్థితులు ఉండేది అధ్యక్ష ఆ రోజు జరిగిన ల్యాబ్స్ మన దగ్గర పెట్టుకొని అలా దిశాచట్టానికి ఫోర్ వీలర్స్ అన్న ఫోర్ వీల్స్ అన్నారు టూ వీల్స్ అన్నారు ఎక్కడునేది మంత్రి గారు మంత్రి గారు అధ్యక్ష మంత్రి గారు ఒక విషయం అనాలి ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి సమాధానం మీ ఒక్క ప్రశ్నికే అర టైం తీసుకుంటే సభ నడవాలి కదా ఆ మీరు మీరు అధ్యక్ష ఇక్కడ మీరు ఒక మాట నాకు మాట వినండి అడిగిన దానికి చెప్పండి అధ్యక్ష నా ఒక మాట మీ అందరూ క్వశ్చన్స్ చేశారు అధ్యక్ష

ఇప్పుడు వరకు సభ్యులు అడిగిన క్వశ్చన్స్ ని దాటి నేను ఒక్క లైన్ ముందుకెళ్ళానో మీరే చెప్పండి సభ్యులు చెప్తుంటే అంత బాధ వాస్తవాలు అధ్యక్ష ఇంకొక ఇరవై రెండు నిమిషాలు అధ్యక్ష ఇప్పుడు వరకు లాస్ట్ క్రైమ్ అవునాయండి ఇప్పుడు జరుగుతున్న ఏ క్రైమ్ అయినా అధ్యక్ష మనం జనరల్ గా చూశాను అధ్యక్ష నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత జరిగిన సంఘటనకి సంబంధించి ప్రతి ఒక్క కేసు చూసుకున్నాం అధ్యక్ష మేజర్ పార్ట్ గాంజాయి డ్రగ్స్ వాటిని బేస్ చేసుకొని అలాంటి వాళ్ళ పరిస్థితిలోని ఎక్కువగా జరిగిన పరిస్థితి అధ్యక్ష ఐదు సంవత్సరాలు గాంజాయి మీద ఒక్క రివ్యూ చేశాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాంజాయి మీద ఒక్క నాయకుడు మా నాయకుడు తీసుకొచ్చారు ఐదు గంజాయి గురించి మాట్లాడలేదు అధ్యక్ష నేను విషయం చెప్తున్నాను అధ్యక్ష దాని ప్యారలల్ గా ఈ రోజు వరకు జరుగుతున్న సంఘటనలు ఈ రకంగా వచ్చినాయి అధ్యక్ష దయచేసి అది కూడా ఆలోచించుకోవాలి ఒకటి లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష ఈ గవర్నమెంట్ మహిళల భద్రత మీద జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి అన్యాయం జరిగిన ఈ రోజు ఈ గవర్నమెంట్ మేము నుంచింటామని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకున్నాం అధ్యక్ష దాని మీద స్టాండ్ వాళ్ళు చేసిన అధ్యక్ష

మంత్రి గారు మంత్రి గారు వీరు మంత్రి గారు చాలా తిరుపత సాహర్ రైల్వే సర్కు మార్గడతలా ప్లీజ్ కోచ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ఎలా మాట్లాడుంటారు అధ్యక్షం క్లోజ్ చేయండి చేయండి కాబట్టి అధ్యక్ష ఈ రోజుకి కూడా మహిళల భద్రత విషయంలో ఈ గవర్నమెంట్ స్టాండ్ అయ్యి ఉన్నాం మేజర్ పార్టీ వైపు రక్షణ శిల పెట్టుకున్నాం మహిళల జోలికి వచ్చిన మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ ఫర్మ వ్యవహరించి వాళ్ళకి శిక్షణ విధించేటట్టుగా మేము మళ్ళీ ఇంకో విషయం చెప్తాను అధ్యక్ష దేవతలు కూసింపబడాలని మాట్లాడారు నేను ఒకటే మాట్లాడుతున్నా జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచి ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష